సార్ చెప్పండి.
నేను మాజీ మార్కెట్ కమిటీ ఎక్స్ చైర్మన్ని. మా ఊరు తోటపేట, నా కులం కాపు. ఆదివారం రోజున దుర్గా కళ్యాణ మండపంలో 70 ఊళ్ళ నుంచి వచ్చిన కాపు సోదరులతోటి మీటింగులో మాట్లాడిన విషయం కాపులకి కళ్యాణ మండపం కట్టలేదు అని.
కళ్యాణ మండపం.
అయితే ఈ కాపుల కళ్యాణ మండపం అన్నది దాశారామ భీమేశ్వర వారి దేవస్థానం నుండి కొన్న భూమి అన్నయ్యపేట పంచాయతీలో సర్వే నంబర్ 13 13 101.47 సెంట్లు 27/3/2003 దస్తావేజు ప్రకారము డాక్యుమెంటు 401/2003లో ఉన్నది. మండపం కట్టినాకే ఆయన తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యే చేస్తున్నప్పుడు కాపు కళ్యాణ మండపం మనం కట్టుకుందాం, బోస్ దానికి స్థలం భీమేశ్వర స్వామి దేవస్థానం నుంచి తీసుకుందాం, దానికి బోసు అడ్డుపడతాడు, మీరు బోసు గారిని ఒప్పించండి, నేను పాట పెట్టేస్తాను అని నన్ను అడిగాడు. ఆయన అడిగితే నేను బోసు గారిని అడిగితే అలాగే పెట్టించుకోండి, మా మనుషులు ఎవరు అడ్డురారు అని ఆయన వచ్చిన మనుషులు కూడా వెనక్కి తిరిగి పంపించేస్తే పాట జరిగింది. ఆ పాట 4,28,000కి జరిగింది ఆ రోజు.
ఎస్.
కానీ ఈ రోజున ఆయన ఇంట్లో మీటింగ్ పెట్టి దాని విలువ 15 లక్షలు, నేను 15 లక్షలు కొనుక్కున్నాను, వీళ్ళు ఎవరికీ నేను ఏమైనా సమాధానం చెప్పవలసిన పని లేదు, చెప్పను, కాపులకే చెప్తాను, ఎవరికి సమాధానం చెప్పవలసిన పని లేదు అన్నారు. 3 కోట్లకి జీవో తీసుకొచ్చాను, నేను జీవో తీసుకొచ్చి కళ్యాణ మండపం కడదాం అనుకున్నాను, వాస్తు ప్రకారం ఆ సైటు వాస్తుల గురించి ఎంతకాలం ఆగాను, దాశారామాలో కళ్యాణ మండపం కట్టినాక జీవో తీసుకొచ్చాడు ఆయన.
ఎలా ఉన్నదేమో.
కానీ స్థలం అన్నది అన్నాయపేటలో ఉంది. అన్నాయపేట పంచాయతీ వేరు, దాశారామ పంచాయతీ వేరు. ఆయన ఈ రూపంగా కూడా కాపులందరినీ మోసం చేస్తున్నాడు. ఆయన జీవో తీసుకొచ్చానని చిత్తు కాగితాలు తెచ్చి చూపెడుతున్నాడు. ఆ జీవో కాపీ ఇదిగో మా దగ్గర ఉంది, ఈ డాక్యుమెంటు మా దగ్గర ఉన్నాయి. ఏ రోజున తయారు చేసుకున్నాం ఏంటో ఆ జీవో, అతను తెచ్చిన జీవో ఇది, డాక్యుమెంట్ ఇది. గతంలో పెద్దల పేర పేపకాయల బాబుజీ గారు, ఆనా వెంకట్రావు గారు, బాణం వాసు గారు, చవాకు సూర్యభాస్కర్ గారు పేర ఉన్నది. ఇందులో ఇద్దరు చచ్చిపోయారు. ఇది ఎవరికి తెలియకుండా ఎప్పుడు చేయించుకున్నారో ఆయన, వీళ్ళ పేరు ఉన్నది ఆయన పేరు రిజిస్టర్ వాళ్ళ కుటుంబం పేరు ఆయన పేరు మరి ఎవరి పేరు రిజిస్టర్ చేయించేసుకున్నారు.
ఇదిగోండి దస్తావేజ్ ఉందండి.
ఆ దస్తావేజు కూడా ఉంది మా దగ్గర, ఆయన రిజిస్టర్ చేయించుకున్నాడు.
అతనే పేషెంట్.
ఏ కాపుకి కూడా చెప్పి కళ్యాణ్ నేను నా పేరు రాయించుకుంటున్నానని చెప్పలేదు. ఏ కాపుకి కూడా నేను లోన్ తెస్తాను, 3 కోట్లు తెస్తాను, 4 కోట్లు తెస్తాను అని అనలేదు. సందాలు వేసి కట్టుకుందామని అనుకున్నాను తప్ప ఎప్పుడునే ఈ లోన్లు తీసుకొస్తున్నాను కట్టుతున్నాను అని అంటే మేము ఎందుకు ఎత్తుతాం, ఈ గొడవ ఎందుకు కావాలో, నేను కడతాను, నేను కడతాను, కట్టి తీరుతాను అన్న.
16 ఏళ్ళు
ఎలక్షన్ వచ్చినప్పుడే కాపోతుంది దీనికి. పైగా ఎలక్షన్లో అతను కూడా తిరిగినోడే కాపుడు కింద, ఇతరులు కాపుల కింద కాపాడుతున్నాడు. నేను కాపులకి సమాధానం చెప్తాను అంటున్నాడు. మేము కాపులం కాదు, మేము కాపులం అడ్రస్ లేని వాళ్ళకి సమాధానం అంటున్నాడు.
అడ్రస్
అడ్రస్ ఉండదు మాకు. ఇంచేత మేము దోళ సంతలో పశువులు కొనుక్కునే వాళ్ళు, పశువులు అమ్మేవాళ్ళు. దాన్ని ఏమంటారంటే మా కులం మా పుసుడుగాళ్ళు, మా కులం పుసుగుడు కులం.
ఇప్పుడు కాదు.
అంచేత అడ్రస్లు ఉండవు మాకు. అది ఇది ఇంతతోటి ఈ వ్యవహారం ఆపితే అతను గౌరవంగా ఉంటుంది, లేకపోతే వేరే విధంగా ఉంటుంది.
అతను బతుకు
ఇంకా ఇంకా చాలా చాలా స్టేట్మెంట్లు ఇవ్వాల్సి వస్తాయి, గతం అంతా జ్ఞాపం చేయవలసి వస్తుంది. అది ఇంతతోటి ఆపి కళ్యాణ్ మాకు కడతాడో మాట్లాడో లేదు, ఆ స్థలం మాకు అప్పచెప్పానండి, నేను సంవత్సరం లోపల ఆ కాపు కళ్యాణ మండపం కట్టించి తీరుతాం.
కాపు పెద్దలు
కాపు పెద్దలకు అప్పచెప్పి కాపు పెద్దల ద్వారానే కట్టిస్తాం, నా చేతిలో కాసం లేదు. కాపు పెద్దలకు అప్పచెప్పమనండి కట్టిస్తాం. ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి, ఇంట్లో కూర్చుని కాదు అన్నాడు అతను.
రామపురం నడిపోటు.
రామచంద్రపురం నడిబొడ్డు మీద 30 ఊర్లు 40 ఊర్లు కాపులు మయంగానే వినయదుర్గ ఫంక్షన్ హాల్లోని పబ్లిక్ మీటింగ్లోని విలేకరుల సాక్షిగా, ఎంపీ క్యాండిడేట్ సాక్షిగా, ఎమ్మెల్యే క్యాండిడేట్ సాక్షిగా మాట్లాడాను. నేను ఇంట్లో కూర్చుని జవాబు నువ్వు చెప్పావు. ఇంట్లోకి నీ గర్వం, అధికార గర్వంతో విలేకరులు రప్పించుకుని మేము విలేకరుల్ని బతిమాలుకుని తీసి తెచ్చుకుని ఇస్తున్నాం. నువ్వు అధికార గర్వంతో అధికార బలంతో ఇంట్లోకి రప్పించుకుని నువ్వు మాట్లాడుతున్నావు. అది ఇద్దరితోటి దీన్ని విరమించుకుంటే అందంగా ఉంటుంది. లేకపోతే గత చరిత్ర, నీ గత చరిత్ర, నా గత చరిత్ర, నేను కాపునో కాదో నువ్వు కాపు కాదో అన్నీ బయట పెట్టుకోవాల్సి వస్తుంది. మా ఇద్దరునే సమస్య లేదు. దామిశెట్టి గంగా పురుషోత్తంగా చెప్తున్నాను నేను. ఈ కాపు సోదరులు అందరు మయంగా ఉండి చెప్తున్నాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నేనేమన్నా తప్పు చేస్తే ఆంజనేయ స్వామి నమ్ముకున్నాను నేను. ఆంజనేయ స్వామి సేవ 50 సంవత్సరాలు చేసుకున్నాను. ఆంజనేయ స్వామి మీద గుడి దగ్గరికి వస్తాను, ప్రమాణకం చేస్తాను. నువ్వు నీ తాబేదారులు నలుగురులో ఇద్దరు చచ్చిపోయారు, ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరినీ తీసుకుని రా, ప్రమాణకం చేయి, నీ కాళ్ళు కడిగి నెత్తి మీద వేసుకుంటాను నేను.